హలో అండి, నమస్తే అండి. బాగున్నారా అండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం పొన్నగంటి కూర కోసేసుకుందాం రండి. రెండు టబ్బుల్లో పొన్నగంటి కూర ఎంత వచ్చిందో చూడండి. ఈసారి చాలా ఎక్కువగా వచ్చింది. ఇది ఒక ఐదుగురికి అట్లా వస్తుంది, ఐదుగురికి ఇవ్వచ్చు. మూడో టబ్బు అయిపోయింది, నాలుగో టబ్బులో కూడా ఉంది. ఇది కూడా లేతగా ఉంది. ఇంకొక ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత అంతా ఒకేసారి కోసుకుంటే బాగోదు కదా. అప్పుడప్పుడు మనం పప్పులో వేసుకోవడానికి, చట్నీ చేసుకోవడానికి కావాలి కాబట్టి రెండు టబ్బులు అలాగా ఉంచుతాను, అవసరం ఉన్నప్పుడు తీసుకుంటా. మిద్దె గార్డెన్లో పొన్నగంటి కూర ఈరోజు కోసేసాం. ఊరికి తీసుకెళ్ళడానికి రెండు టబ్బుల్లో తీసేసుకున్నాం. మొత్తం నీట్గా కట్ చేసాను చూడండి. మూడో టబ్బులో పొన్నగంటి కూర, ఇది తెంపట్లేను, ఇది కొద్ది లేతగా ఉంది. కొద్ది రోజులైతే పెద్దగా వచ్చేస్తుంది.